అందరికీ నమస్కారం అండి. నా పేరు రీమల గంగాధర్, allurisitaramaraju district వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్ని. ఈరోజు నేను ఈ విధంగా మాట్లాడడానికి కారణం మన గిరిజన ప్రాంత సమస్యల పట్ల మొన్న జరిగినటువంటి మన్యం బంద్ కోసం మాట్లాడుతున్నాను. ఒక గిరిజన ప్రాంత నివాసిగా, ఒక గిరిజన బిడ్డగా నేను మాట్లాడుతున్నాను, రాజకీయ నాయకుడిగా కాదు. మొన్న ఏదైతే మనం మన్యం బంధు పిలుపునిచ్చామో దానికి సంబంధించినటువంటి విషయంపై నిన్న గౌరవ దొన్నుదొర గారు మెసేజ్ ఇచ్చారు. నేను దొన్నుదొర గారికి ఒకటే అడుగుతా ఉన్నాను, అయ్యా దొన్నుదొర గారు, మీరు ఇచ్చినటువంటి మెసేజ్ నిన్న కాదండి, మన్యం బంధు పిలుపు ఇచ్చారు. ఒక వైసీపీ పార్టీ కాదు, గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి అనేక ప్రజా సంఘాలు, గిరిజన సంఘాలు, అఖిల పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, వివిధ ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి గిరిజన జాతి కాపాడుకునే దిశగా మన్యం బంధు నిమిత్తం చర్చించుకొని పిలుపునివ్వడం జరిగింది. మీరు నిన్న ఇచ్చినటువంటి మెసేజ్ నిన్న ఇచ్చిండకుండా పిలుపునివ్వక ముందు కానీ పిలుపునిచ్చిన వెంటనే కానీ ఇచ్చుంటే గిరిజన ప్రాంతం ప్రజల మీద మమకారం, ప్రేమ, అభిమానం చూపిస్తున్నారు అనుకునేవాళ్ళు. కానీ కేవలం మీరు ఇచ్చినటువంటి మెసేజ్ ఎప్పుడు ఇచ్చారంటే, గిరిజన ప్రాంతంలో అనేక సంఘాలతో కూడినటువంటి బంధు స్వచ్ఛందంగా జరుగుతూ ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒక ప్రకటన విడుదల చేశారు. 1/70 చట్టం తొలగించే ప్రసక్తి లేదు, ఈ ప్రభుత్వం సహకరిస్తుంది, తొలగించబోమని ఒక ప్రకటన చేశారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన తర్వాత గిరిజన ప్రాంతంలో ఎవరైతే కూటమి నాయకులు ఉన్నారో వాళ్ళు ఉనికి చాటుకోవడం కోసము పేపర్ ప్రకటనలు ఇస్తూ ఉన్నారు, మీడియాలో మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటే కోరుతా ఉన్నా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి కూటమి నాయకులకు, మీరు గౌరవ స్పీకర్ గారు మాట్లాడిన వాక్యాలు విన్నారు, చూశారు. అవసరమైతే మరొకసారి వినండి, చూడండి. ఆ మాట్లాడిన వెంటనే మీరు మరొక రోజు కావచ్చు, మరొక రోజు కావచ్చు స్పందించి ఉంటే సంతోషపడదాం, మీతో పాటు సాటి గిరిజనులుగా సంతోషపడదాం. కానీ మీరు ఇప్పటి వరకు, నిన్నటి వరకు నోరు మెదపకుండా మీ ప్రభుత్వాన్ని, మీ నాయకులను కాపాడుకునే దిశ ఆలోచనతో ఉండి కూడా నిన్న సాక్షాత్తు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటన చేసిన తర్వాత మీ నోర్లు తెరిచి పేపర్ ప్రకటన ఇవ్వడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. నేను ఒకటే చెప్తా ఉన్నా, మన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన నాయకులకు ఒకటే చెప్తా ఉన్నా, మీకు నచ్చినటువంటి పార్టీల్లో పనిచేయండి, కష్టపడండి, మీ రాజకీయాలు చేసుకోండి. కానీ సమయం వచ్చినప్పుడు, గిరిజన ప్రాంతానికి బాధ వచ్చినప్పుడు, హక్కులు తొలగించే సమయం వచ్చినప్పుడు ఏ పార్టీ నాయకులైనా, ఏ ప్రభుత్వమైనా గిరిజనులకు మోసం చేసే దిశగా మాట్లాడినప్పుడు గిరిజన జాతిని కాపాడుకునే దిశగా మనం అందరం ఐక్యతగా కలిసి పోరాటం చేయాలి. నిన్న చూసాం, CPI, CPM, Congress, YSRCP, Adivasi party, గిరిజన సంఘాలు, విద్యార్థులు, అనేక ఋతులలో ఉన్నటువంటి ప్రజానికం, గిరిజన ప్రజలు మొత్తం కూడా ధర్నా స్వచ్ఛందంగా చేస్తూ ఎవరికి ఎటువంటి హాని జరగకుండా గిరిజన ఉనికి చాటుకుంటూ ధర్నాలు చేస్తూ ఉంటే అది చూసి గౌరవ ముఖ్యమంత్రి గారు గిరిజన ప్రాంత ప్రజలకు ఆందోళన చెందకండి, మీకు ఈ ప్రభుత్వం అన్యాయం చేయదు అని పర్టికులర్గా ఒక ప్రకటన ఇచ్చిన తర్వాత సాక్షాత్తు గిరిజన సంఘం ప్రజలందరూ కలెక్టర్ గారితో చర్చించిన తర్వాత ఈరోజు రెండవ రోజు బంద్ కూడా విరమించుకోవడం జరిగినది. ఈ విరమించుకున్న తర్వాత గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి కూటమి నాయకులు ఒక్కొక్కరు పేపర్ ప్రకటనలు ఇస్తూ ఉన్నారు, మీడియాలో మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు ఎందుకు నిన్ననే మెసేజ్లు ఇచ్చారు? ఫిర్యాదు స్పీకర్ గారు మాట్లాడిన తర్వాత మీరు స్పందించలేదు ఎందుకు? గిరిజన సంఘాలు ఏకతాటిగా బంద్ పిలుపునిచ్చినప్పుడు మీరు ఎందుకు స్పందించలేదు? మీలో ఉన్నటువంటి గిరిజన వ్యక్తిత్వం ఎక్కడికి పోయింది? గిరిజనులుగా మీరు ఉన్నారా, లేకపోతే గిరిజన నేతలకు సపోర్ట్గా ఉన్నారా? ఒకటే చెప్తా ఉన్నా, మీ పార్టీని కాపాడుకోండి తప్పులేదు, మీ నాయకులను కాపాడుకోండి తప్పులేదు, కానీ ప్రాంతాన్ని, గిరిజన హక్కులను మోసం చేసే వాళ్ళని సపోర్ట్ చేసి మాట్లాడవద్దు. కాబట్టి ఇప్పటికే చెప్తా ఉన్నా, గిరిజన ప్రాంతంలో ప్రజలకు ఎవరు మబలబు చేసి మతలబు చేసే దిశగా ఎవరు చేయట్లేదు. ప్రతి ఒక్కరూ తెలుసుకొని స్వచ్ఛందంగా వచ్చినటువంటి వ్యక్తులకి మనం చూసాం నిన్న కళ్ళతో, కానీ ఎవరు కూడా రెచ్చగొడుతూ వచ్చినటువంటి గిరిజన బిడ్డలు ఏ ధర్నాలో లేరు, అందరూ స్వచ్ఛందంగా వచ్చే పాల్గొన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా గిరిజన ప్రాంతంలో కూటమి నాయకులకు, అయ్యా అన్నలారా, తమ్ములారా, చెల్లెళ్ళారా, మీరు గమనించండి, మీకు నచ్చినటువంటి పార్టీలో పనిచేయండి, మీ పార్టీని మీ ప్రభుత్వాన్ని కాపాడుకోండి, కానీ గిరిజన సమస్యల మీద కూడా దృష్టి పెట్టాలి, తప్పదు. ఈరోజు మీరైనా మేమైనా రాజకీయంగా ఎదగాలనుకోవడం తప్పులేదు.